హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. మొన్న ఈ శారీస్ పెట్టినప్పుడు చాలా చాలా సేల్ నడిచిందండి. అంటే మిక్స్డ్ కలెక్షన్లో చూపించాను. పెట్టిన 1 అవర్కే అన్నీ సోల్డ్ అవుట్ అయ్యాయి. సో ఈరోజు కూడా ఇంకెవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఒక 180 శారీస్ రీస్టాక్ చేశాను. part 2, part 3 కింద అప్లోడ్ చేస్తాను. అందులో వెరైటీస్ ఉన్నాయి, నెక్స్ట్ థర్డ్లో కూడా వెరైటీస్ ఉంటాయి. అయితే నేను చేసినప్పుడు చాలామంది శారీస్ కావాలని అడిగారు. ఇది నేను మా బుడ్డదానికి కస్టమైజేషన్ చేయించానండి, చాలా బాగుంది. మీ ఇంట్లో ఎవరైనా ఉంటే కూడా మీరు ఫస్ట్ శారీ లాగా యూస్ చేసుకొని ఆ తర్వాత చిన్నారులు ఉంటే వాళ్ళకి ఇట్లా స్టిచ్ చేయించండి, బాగుంటుంది. మా బుడ్డదైతే ఇది యాక్చువల్గా ఫోటోలో చాలా పెద్దగా కనిపిస్తుంది కానీ she a very small girl, చాలా చాలా బాగుంటుంది. సో ఇట్లా హ్యాండ్స్కి వేయించాను అండ్ బాగుంది, చాలా సింపుల్గా నీట్గా అయిపోయింది. సో నచ్చిన వాళ్ళు శారీస్ లాగా యూస్ చేసుకొని తర్వాత మీ ఇంట్లో బుడ్డ పిల్లలు ఉంటే వాళ్ళకి డిజైన్ చేసుకోవచ్చు. కాంబో అదిరిపోయింది. లాస్ట్ టైం 585 ఇచ్చాను కదా ఫ్రెండ్స్, ఒక 10 రూపీస్ పెరిగింది. నచ్చిన వాళ్ళే తీసుకోండి, నో ప్రాబ్లం. 595 షిప్పింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి ఒక pure georgette item with all over అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దామా. అయితే చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు అనుకుని తీసుకోండి, 99.9% మిస్టేక్ రాదు. కానీ పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ప్లీజ్ ఇది ఇగ్నోర్ చేయకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కట్ కాపీ పేస్ట్ లేకుండా పార్సల్ ఓపెనింగ్ వీడియో చేయడం అస్సలు మర్చిపోవద్దు. Here we go with one more beautiful saree, georgette item అండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. శారీ క్వాలిటీ సూపర్ అసలు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనం ఇచ్చే బ్లౌజెస్ మంచి హై ఎండ్గా ఉన్నాయి. These are not at all cheap and quality. ఇవి రా సిల్క్లో వస్తాయండి, కొన్ని అయితే అవి చాలా ఆడ్గా ఉంటాయి. కానీ ఇది మంచిగా ఒక హాఫ్ పట్టు మెటీరియల్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ మీద వచ్చింది. అండ్ ఇవి చాలా రోజుల వరకు మీరు మల్టీపర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు ఈ బ్లౌజెస్. నేను చెప్పానంటే మీరు అర్థం చేసుకోవచ్చు. So for the price of 585 shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇంకొక beautiful sari, light orange shade అండి. అండ్ ఇదంతా కూడా మనకి థ్రెడ్ బార్డర్స్, కానీ ఎక్కడ కూడా థ్రెడ్ ఫినిషింగ్ లాగా అనిపించట్లేదు. దీనికి వచ్చిన బ్లౌజ్ మీ అందరికీ తెలుసు, ఈ విధంగా ఉంటుంది. మంచి ఫ్యాబ్రిక్ జార్జెట్ మీద వచ్చింది ఫ్రెండ్స్. 575 shipping additional. ఈ కలర్ వీడియోలో ఎంత డల్గా కనిపిస్తుందో బయట అంత బాగుందండి. It's a peacock blue shade. చాలా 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 బాగుంది శారీ. శారీ చాలా కాస్ట్లీ పడుతుందండి, ఎందుకంటే శారీ అంతా కూడా మంచిగా వీవింగ్ వచ్చింది, that too silver weaving. ఇట్లాగా రిచ్ జరీ పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి చక్కగా ఇలా వచ్చింది. ఎంత హెవీ వర్క్తో కుందన్స్ వర్క్తో ఉంది. ఇట్లా పేరప్ చేసి అయితే ఇచ్చారు వాళ్ళు. I'm going to give this saree. అసలు ఈ శారీ వర్తే ఉంటుందండి 750 rupees. Trust me or not, blouse లేకున్నా కూడా ఈ శారీ వెళ్ళిపోతుంది 615 rupees. One more beautiful pink అండి. ఇది మనకి థ్రెడ్ బార్డర్సే వస్తుంది, మళ్ళీ చెప్తున్నాను. సో నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. జార్జెట్ ఐటమ్. ఇది మనకి బ్లౌజ్ ఇలా పేరప్ చేసి ఇచ్చారు. నీమ్ జరీ వస్తుందండి బ్లౌజ్. 575 షిప్పింగ్ అనేది అడిషనల్. సో don't worry, మొన్న ఎవరికైతే శారీస్ రాలేదో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఈ వీడియోస్ నుంచి ఇప్పుడు పెట్టబోయే part 2 part 3 నుంచి తీసుకోండి. Because నేను 180 శారీస్ తెప్పించానండి. సో అందరికీ కనీసం ఒక్కొక్కటి రెండు రెండు అయినా వస్తాయి. మొన్నైతే ఒక్కొక్కరు నాలుగైదు తీసుకున్నారు, చాలా వరకు రాలేదు ప్రోడక్ట్, అంటే సరిపోలేదు.
మళ్ళీ తెప్పించాను. బాగున్నాయి శారీస్ అయితే, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా హై ఎండ్ ఫ్యాబ్రిక్. మొన్న చెప్పినట్టు ఎంత క్లాస్గా ఉందో మెటీరియల్ కానీ డిజైన్ కానీ, ఆల్ ఓవర్ హెవీ మీనా వచ్చింది. దీనికి కూడా కట్ ఫినిషింగ్తో బ్లౌజ్ వచ్చిందండి. 595 షిప్పింగ్ అనేది additional. For the margin of 85 to 100 rupees I'm giving this saree. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది, బరువు కూడా ఉంది బై the way. ఇది ఒక ఇంగ్లీష్ గ్రీన్ అండి. సో దీనికి ఒక మంచి ఆరెంజ్ పేరప్ చేసి ఇచ్చారు. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. For the price of 565. ఇదైతే థ్రెడ్ బార్డర్స్ వచ్చింది. ఇది georgette item. So 565 rupees friends. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేయండి. అంటే ఏమైనా కొత్త కలర్ ట్రై చేస్తాము, మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయని కొందరు ఉంటారు కదా, వాళ్ళ కోసం బాగుంటుంది sari. Moving on to one more classic saree for today. ఎంత బాగుందండి చీర. లాస్ట్ టైం మనం ఇందులో ఆరెంజ్ పెట్టాము, ఇప్పుడు బ్లూ వచ్చింది. That too scallop border. Fabric వచ్చేటప్పటికి జార్జెట్ వస్తుందండి. And here is a blouse concept. నేను చెప్తున్నట్టు బ్లౌజ్ చాలా యూజ్ అవుతుంది తర్వాత అయినా కూడా మీకు. ఇది మెటీరియల్ చీప్ మెటీరియల్ అస్సలు కాదు. నేను చాలా వరకు చెప్తాను, కొన్ని శారీస్కి అసలు చీప్ ఆఫ్ చీపెస్ట్ మెటీరియల్ వస్తుంది, కానీ దీనికి చాలా బాగుందండి. 685లో ఈ శారీని క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే తీసేసుకోవచ్చు. క్వాలిటీ అంటే మీ అందరికీ ఐడియా ఉంది. 850 రూపీస్లో మనం ఇస్తాం చూసారా. 850, 899, 999లో ఇచ్చే క్వాలిటీ 100% డోలా మిక్స్ ఆఫ్ జార్జెట్ లాగా కనిపిస్తుంది. అండ్ బార్డర్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ మీనా వచ్చిందండి. దీనికి ఇట్లా పేర్ చేశారు, చాలా బాగుంది. ఇప్పటివరకు మనం బ్లూ పింకులు చూసినాము, సారీ ఆరెంజ్ పింక్లు, ఆరెంజ్ గ్రీన్లు చూసాము. But try new colour, orange with మంచి royal blue shade. Awesome piece, don't miss. 685 shipping అనేది అడిషనల్. మీ అందరికీ ఈ శారీస్ ఐడియా ఉండే ఉంటాయి. చాలా కాస్ట్లీ ఐటెంలో వచ్చిన శారీస్ అన్నమాట. It is almost like Dharmavaram పట్టు శారీ, ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా మీకు పేస్టల్స్లో వస్తాయి, ఈ డిజైన్లో వచ్చినాయి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా ఆసమ్ ఉందండి. నేను ఏం చెప్తున్నానంటే ధర్మవరం పట్టు శారీస్లో అప్పుడు కొంచెం ఆల్మోస్ట్ ఒక 4-5 నెలల క్రితం చాలామంది వీడియోస్ రిలీజ్ చేశారు. ఓపెన్ చేస్తే అంతే బాగుంటుందండి. Let me open and show you. అసలు ఎంత బాగుందో, పెద్ద శారీ లాగా కనిపిస్తుంది. దీనికి మీరు పేర్ చేసే బ్లౌజ్ని బట్టి లుక్ మారిపోతుందండి. సో బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇలా కాకుండా దీనికి చక్కగా కాంట్రాస్ట్ మంచి వర్క్ బ్లౌజ్ సెటప్ చేయండి, బాగుంటుంది. ఎందుకంటే దీనికి మనకి బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీని కూడా మనం అదే ప్రైస్లో ఇస్తున్నాం. నేను చెప్తున్నట్టు ఈ శారీ ప్రైస్కి మీరు ఇస్తున్న క్వాలిటీ, మేము ఇస్తున్న క్వాలిటీకి పెడుతున్న ప్రైస్కి అసలు జమానా అస్పరక్ అంటారు కదా, అంత డిఫరెన్స్ ఉందండి. తీసుకొని మీరే చెప్పండి. 585 షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను మా పాపకి డిజైన్ చేయించినట్టు కూడా మీరు ఇవి కస్టమైజేషన్ చేయించవచ్చు. Because ఈ ఫ్యాబ్రికే చాలా కాస్ట్లీ పడుతుందండి. మంచిగా మీరు వర్క్ బ్లౌజ్ పేర్ చేసి మంచిగా జార్జెట్ దుపట్టాతో పేర్ చేస్తే అసలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను నేను.
ఇందులోనే ఒక బ్యూటిఫుల్ పీచ్ పింక్ ఉందండి. ఎల్లో పెట్టు, లెమన్ ఎల్లో పెట్టు. Beautiful peach pink one, beautiful peach pink friends, 585. చాలా ఆసమ్ ఉంది. ఇందులో లెమన్ ఎల్లో కూడా ఉందండి ఒకటి, ఇది కూడా పెట్టేస్తాను. సో 3 కలర్స్ పెడుతున్నాను, మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 585, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇందులోనే మనకి సీ గ్రీన్ కూడా వచ్చిందండి. 585. కంపల్సరీగా క్యాల్సీ price must. Without క్యాల్సీ price we are not going to take the orders at any cost. Purple, sea green, peach and lemon yellow, టోటల్గా 4 colours together. Dear friends, sari అయితే చాలా బాగుందండి. ఒక రా మ్యాంగో స్టైల్ ఆఫ్ మెటీరియల్లో ఎంత మంచి లుక్ వస్తుందో అంతే లుక్ ఉంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. ఇక్కడంతా కూడా సాటిన్ మిక్స్ బార్డర్ లాగా ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి గోల్డ్ సిల్వర్ జరీ బూటా వచ్చిందండి. సో ఓపెన్ చేద్దాం, ఎంత బాగుందో పీస్. కట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఎక్కడైనా పైన కూడా ఇదే విధంగా డిజైన్ ఉందండి, సేమ్ డిజైన్ వస్తుంది మీకు. పైన కూడా సేమ్ డిజైన్. ఓకే, బార్డర్ అనేది ఇదే విధంగా ఉంటుంది. లాస్ట్లో నేను చూపిస్తాను మీకు. కట్టు చింగులండి. బ్లౌజ్ రాలేదా? వచ్చిందిగా. యా, ఇది బ్లౌజ్ అండి. ఇది కట్టు చింగులు. ఆగురా. యా, ఇది కట్టు చింగులు. ఇగోండి, బ్లౌజ్ కూడా మంచిగా డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చారు. బార్డర్ అయితే లేదు కానీ శారీ చాలా బాగుంది. పింకే కదా అని అనుకోవడానికి ఏం లేదు, నాకైతే చాలా నచ్చింది. కాస్ట్లీ ఫీల్ ఉందన్నమాట శారీ. ఇది యాక్చువల్గా రాణి పింక్ అండి, మరి మీకు కొంచెం డిఫరెన్స్ వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. 715. స్పేస్ సిల్క్ శారీ అండి. పేపర్ వెయిట్ ఎంత ఉంటుందో అంతే పేపర్ లాగానే ఉంది యాక్చువల్గా చెప్పాలంటే శారీ. అంటే పేపర్ ఇన్ the sense మీరు అనుకునేది ఏంటంటే మీరు అనుకున్నట్టు ప్లఫీనెస్ కాదు. I mean to say ఒక టవల్ వెయిట్ ఎంత ఉందో అంతే ఉంది. చాలా బాగుంది. Fabric is too good. Again plain sari with కిందంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీనికి ఏంటంటే satin blouse with embroidery work ఇచ్చారు. బాగుంది పీస్, నచ్చింది. కొంచెం స్టైల్గా కావాలి అనుకుంటే go with this sari. 585. ఈ శారీ గురించి నేను పర్టికులర్గా చెప్పనండి, మీ అందరికీ తెలుసు. ఇందులో రెడ్ ఒకటి, ఆరెంజ్ ఒకటి బాగా ట్రెండ్ అయినాయి అన్నమాట. ఒకానొక టైంలో అసలు అందరూ ఒకటేసారి ఒక్కొక్క ప్రతి ఇంట్లో ఒక చీర ఉండేలాగా బుక్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ఇది. కస్తూరి సిల్క్ అని కొందరు, ముంగ అని కొందరు, పేరు ఏదైనా ఫ్యాబ్రిక్ ఇదే. మీరు అనుకున్నంత డార్క్ అయితే వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదండి. అంత ఆరెంజ్ కూడా కాదు ఇది. ఇన్ఫ్యాక్ట్ ఒక 35 to 35% colour కొంచెం తక్కువ ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. దీనికి బ్లౌజ్ రాలేదు, నేనైతే ఇట్లా పేర్ చేశాను. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఇస్తున్న బెస్ట్ డీల్ చెప్తానండి. ఇవి 1300-1400కు అమ్మిన చీరలు ఇవి. చాలా వరకు ఆ ప్రైస్కే వెళ్ళాయండి.
ఇది నేను బ్లౌజ్ కూడా సపరేట్గా పేర్ చేసి ఇస్తున్నాను. 715 షిప్పింగ్ అనేది అడిషనల్. ఇదంతా కూడా మీకు ప్యూర్ జరీ వీవింగ్. ఈ శారీస్ ప్రైస్ మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే చూసుకోండి. ఫ్రెష్లో ఇవందరూ కూడా 1300కి ఇచ్చిన ఫ్యాబ్రిక్ ఇది. అదే క్వాలిటీ వస్తుంది. మన వీడియోస్లో కూడా ఉన్నాయి, కానీ మనకి మిక్స్డ్ లాట్లో వచ్చిన చీర అది. శారీ ఫ్యాబ్రిక్ చాలా వెరైటీగా యూనిక్గా ఉందండి. అంటే ఒక మంచి సాఫ్ట్ టిష్యూ, కొంచెం యూనిక్గా కావాలనుకున్న వాళ్ళకి శారీ బాగుంటుంది. టెంపుల్స్కి అట్లా వేసుకోవచ్చు. దీనికైతే బ్లౌజ్ ఇలా ఇచ్చారు. దీనికి బ్యాక్ నెక్ హ్యాండ్స్ పర్పస్ ఇట్లా నీమ్ జరీతో పేరప్ చేశారండి. లేదండి మాకు ఇట్లా వద్దు అని అంటే మీ దగ్గర ఎటువంటి ప్లెయిన్ రెడ్ కలర్ బ్లౌజ్ ఉన్నా చాలా బాగుంటుంది చీర మీదకి, అదైతే చెప్పగలను. 615 షిప్పింగ్ అనేది అడిషనల్. బాగుంది, అంటే టెంపుల్స్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది. శారీ బాగుందండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం ఎట్లా ఉందో. లుక్ వైజ్ అయితే బాగుంది. జార్జెట్ ఐటమే. అంటే బ్లౌజ్ కొన్నిటికి లోపల వచ్చాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. బ్లౌజ్ ఉందా? ఓకే, లేకపోతే నేను చూసిస్తాను. ఇదంతా జరీ పళ్ళు వచ్చిందండి. సూపర్ ఉంది పీస్. బ్లౌజ్ అయితే రాలేదు. నేను దీని మీదకి ఒకటే చెప్తానండి, దీని మీదకి ఎటువంటి ప్లేన్ వేసినా బాగుంటుంది. ఎందుకు తెలుసా, శారీ చాలా హెవీగా ఉంది. యాక్చువల్గా ఇది పర్పుల్ కలర్ జరీ పళ్ళు వచ్చింది. దీనికి ఇంకా మీరు ఎటువంటి బ్లౌజ్ అంటే ప్లేన్ వేయండి బాగుంటుందని నా ఒపీనియన్. హెవీగా వేస్తే ఆడుగా కనిపిస్తుంది, ఎందుకంటే శారీ చాలా హెవీగా ఉంది. సో బ్లౌజ్ అయితే లేదు ఫ్రెండ్స్. నేను దీనికి ఏ పేరు కూడా చేయను, ప్లేనే చాలు. చాలా బాగుంది పీస్ డైరెక్ట్గా. 615 షిప్పింగ్ అనేది అడిషనల్. ఈ చీరకైతే బ్లౌజ్ లేదు, మేము ఇవ్వట్లేదు. ప్యాటర్న్ రాగానే అబ్బాయి ఏంద్రా బాబు అనిపిస్తుంది. కాకపోతే శారీ చూసినప్పుడు నాకు మంచి ఫీల్ వచ్చింది. Why because ఇక్కడ మనకి ఒక మంచి సాటిన్ ఫీల్ ఉందండి. పైన మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇక్కడ అంతా హెవీ మీనా ఉంది. శారీ మొత్తం heavy meenakari. It is not plain at any cost. అస్సలు ప్లేన్ కాదు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇట్లా చూస్తే ఇగోండి సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది కదా మీకు. బాగుంది పీస్. దీనికి బ్రొకెట్ పళ్ళు అండ్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. Nice one. Okay, ఇది మనము 580, 595లో ఇచ్చేద్దాం. చాలా హెవీగా ఉంది పీస్ అయితే, మిస్ చేసుకోవద్దు, బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉందండి. జార్జెట్ ఐటమ్ విత్ డిఫరెంట్ లేస్ స్టైల్లో డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, కొంచెం మిస్ మ్యాచ్ డార్క్ షేడ్లో ఇచ్చారు. బాగుంది పీస్ అయితే. 595. బ్లౌజ్ అది వద్దనుకుంటే మీకు నచ్చింది పేర్ చేసుకోండి. శారీ బాగుంది, కానీ శారీ కూడా బ్లౌజ్ రాలేదండి. ఇట్లా చిట్పళ్ళు విత్ టాజిల్స్ వచ్చాయి. సో నేనైతే 565లోనే క్లోజ్ చేస్తాను. బ్లౌజ్ లేదు ఫ్రెండ్స్, కానీ బాగుంది. డైరెక్ట్గా ఒక రెడ్ బ్లౌజ్ మీ దగ్గర ఉంటే పేర్ చేసేసుకోండి. ఈ ప్యాటర్న్ లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలామంది అడిగారండి. ఈసారి కూడా మన దగ్గర ఒక 2-3 పీసులే వచ్చినాయి. నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. 785 షిప్పింగ్. సాఫ్ట్ టిష్యూ మెటీరియల్, పైన చిన్న బార్డర్ వస్తుంది ఈ విధంగా. ఓకే, ఇలా ఎంత బాగుందో piece. Very soft tissue. 1000 rupees పెట్టినా రాదు శారీ. ఎందుకో చెప్తాను. ఇక్కడ మనకు నార్మల్గా పళ్ళు వచ్చి ఉంటే అది వేరే విషయం. కంప్లీట్గా బ్రొకెట్ పళ్ళు వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ శారీ అండి, అసలు సూపర్ ఉంది శారీ. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. చెక్ చేస్తే అయిపోతుంది. బట్ ఇదిగోండి బ్రొకెట్ బ్లౌజ్ ఎంత బాగుంది చూడండి ఇది. సో బ్యూటిఫుల్ ఈ design, Kanchi border. Trust me or not, 1500 ఉండి తీరుతుంది ఖచ్చితంగా, రాసుకోండి. 785లో ఎవరికి కావాలో వాళ్ళు తీసుకోండి. ఇందులో ఇంకో కలర్ ఏదిరా, ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇదే కలర్ కావాలి అని అంటే కాదు, అదైతే ఇవ్వలేను. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్, ఇదైనా పర్వాలేదంటే తీసుకోండి. ఎంత బాగుంది తెలుసా మెటీరియల్, ఇచ్చే ప్రైస్కి. ఆగురా, డిజైన్ ఉల్టా వస్తుంది, ఇటు ఇవ్వరా. తులిప్ డిజైన్ కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది. సో ఇది జాగ్రీ షేడ్ అనమాట. శారీ బాగుంది ఇది కూడా చూడండి. పళ్ళు ఇలా పళ్ళులు ఎంత బాగా వచ్చింది చూడండి, కంప్లీట్గా ఒక మంచి బ్రష్ పెయింటింగ్ స్టైల్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది ఈ విధంగా. శారీ కాంబో అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. శారీ కోడ్ చూపిస్తాను నేను మీకు, 1 సెకండ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 750లో ఇచ్చేద్దాం. ఓకే, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒక డిజైనర్ శారీ అండి. శారీస్ అయితే చాలా చాలా ట్రెండ్ అయ్యాయి. సో ఇది ఏమంటారు, సడన్గా స్ట్రైక్ అవ్వట్లే. యా అనుకో, సారీ వచ్చింది. మష్రూ సిల్క్ అండి. ఇదంతా కూడా thread, sorry zari weaving. And ఇదంతా కూడా మీకు జరీ వీవింగ్ ఫినిషింగ్, లోపలంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్స్ వస్తాయి. సో అప్కమింగ్ క్రిస్మస్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పిక్ చేసుకోండి. ఒక్కటే ఒక పీస్ అలా వచ్చింది, ఇలా మెరుపు తీగలాగా వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది పీస్. ఒక్కటే ఒక పీస్ ఉందండి. శారీ అంతా కూడా హెవీ జరీ బూట. నచ్చితే ఇట్లా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్టెడ్ శారీ ఉంటుంది, కనీసం ఉంటుంది 2000. ఇది కట్టచింగులో పోతుంది. ఈ లైన్ ఏదైతే ఉందో ఇది మనకి లైన్స్ వస్తాయండి. అండ్ బ్లౌజ్కి కూడా వాళ్ళు ఎలా డిజైన్ చేశారంటే హ్యాండ్స్ పర్పస్ మనకి ఇట్లా ఇచ్చారు. అండ్ సాటిన్ బార్డర్స్ కూడా ఇచ్చారు. సో మీరు కొంచెం యూనిక్గా డిజైన్ చేసుకుంటే శారీ లుక్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మీకు 2500 to 800 మధ్యలో ఉంటుందండి. కానీ best deal for today is 1550. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక్కటే ఒక పీస్ ఉంది. ఇది మష్రూ సిల్క్ అండి. ఓకేనా, ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి, చాలా బాగుంది. అండ్ that దీనికి మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది. అసలు ఎంత స్టైల్గా ఉందో పీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ పెడతాను. మంచిగా వర్క్ బ్లౌజ్ వచ్చింది. నేనైతే ఈ శారీని 750లో ఇస్తాను. ఎవ్వరు తీసుకోకపోతే నేనే ఉంచుకుంటా శారీ, అంత బాగుంది. అసలు ఈ డిజైన్కే పెడతారండి. అదేంటో నాకు అర్థం కాదు. ఫుల్ శారీస్ ఫ్రెష్ శారీస్లో, అంటే ఇవి ఫుల్ శారీస్ అనుకోండి, ఫ్రెష్ శారీస్లో ఇది 1500 పెట్టినా అప్పుడు మంచిగా కనిపిస్తుందండి. అంటే మిస్ప్రింట్స్కి కొందరికి అసలు వాల్యూ తెలియదు అన్నమాట. ఏం చేయలేము అఫ్ కోర్స్. బెటరా ఇందాక వచ్చినట్టుందిరా, ఇది రాలే. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, అస్సలు మామూలుగా లేదు శారీ. ఓపెన్ చేద్దాంరా, అద్దరిపోయింది పీస్. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అసలు. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
సేమ్ డిజైనే కదా, ఎంత బాగుంది చూడండి. దీనికి బ్లౌజ్ కూడా అప్రోప్రియేట్గా ఈ డిజైన్తోనే ఇచ్చారు. ఇది పళ్ళు వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి, గ్రీన్ విత్ రెడ్. చాలా లైట్ వెయిట్లో. ఇది కూడా అంతే, కస్తూరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఎట్లా వస్తుందో మీకు అదే ఫ్యాబ్రిక్లో వచ్చింది. బ్లౌజ్ కూడా అప్రోప్రియేట్గా ఇట్లనే ఉంది. ఒక్కసారి నేను మీకు చూపిస్తా శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ లుక్ ఇది. ఓకేనా? బ్లౌజ్ వేస్తే ఇలా ఉంటుంది. అద్భుత అంటా నేను. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ పెట్టలేదు కదా. ఈ శారీ నేను 715లో ఇవ్వాలనుకుంటున్నాను. మీకు నచ్చితే తీసుకోండి. ఇది కూడా అంతే అండి. కలర్ అయితే సూపర్ అసలు. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. నేను ఒకటే చెప్తాను, శారీ వర్తే ఉంటుందండి. 1500-1600 తీసుకున్నారు ఈ శారీస్కి ధర్మవరం పట్టు పేరు మీద. ఇమిటేషన్ అని మనం 1% తక్కువ చూడడానికి అస్సలు అంటే అస్సలు లేదండి. నేను ఒకటే చెప్తాను, మీకు శారీ లాగా వద్దనుకుంటే జస్ట్ ఇట్లా లంగావోణి పర్పస్ చేయించండి. ఫ్యాబ్రిక్ ముట్టుకుంటేనే మా బుడ్డదానికే అవుతుందండి. ఒక హాఫ్ మీటర్ 300 రూపీస్ అట్లా ఉంది. అలాంటిది మనం డిజైన్ చేస్తే శారీ లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ శారీ. నిజం చెప్పాలంటే ఓల్డ్ ట్రెడిషన్ లాగా ఉన్నా కూడా ఓల్డ్ ట్రెడిషన్ కాదు చెప్తాను, ఎందుకంటే బార్డర్ చూస్తే మనకి ఓల్డ్ ట్రెడిషన్ శారీ లాగా కనిపిస్తుంది, కానీ పైన ఫ్యాబ్రిక్ ప్యూర్ సాటిన్ ఫీల్ ఉంది. ఇదంతా కూడా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చింది మధ్య మధ్యలో. ఇక్కడంతా కూడా మనకి జరీ వీవింగ్ వచ్చిందండి. ఇది పళ్ళు వస్తుంది. దీనికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది చీర. టెంపుల్స్కి కట్టుకుంటే బాగుంటుందండి. ఎవరికైతే ఇట్లా కావాలనుకుంటారో తీసుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్. ఇంకొకటి ఏంటంటే టైంపాస్ కోసం ఎవరైనా మెసేజెస్ చేయాలనుకున్నా ప్లీజ్ చెయ్యొద్దు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మా ఏరియాని బట్టి, మాకున్న సర్వీసెస్ని బట్టి మేము తీసుకుంటాం. పలానా దగ్గర ఇంత ఉంది, పలానా దగ్గర అంత ఉందంటే పలానా దగ్గర చీర రేటు కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఓకేనా? శారీ రేట్ తక్కువ ఇచ్చి మళ్ళీ షిప్పింగ్ తక్కువ ఇచ్చి అట్లా ఎవరైనా బార్గెన్ చేయాలనుకుంటే అసలు మెసేజెస్ కూడా చేయొద్దు. It's my request. Pure georgette item, ఎంత బాగుందో quality. Silver weaving with different designer work concept. 585. Haldi ఫంక్షన్స్కి మస్తు ఉంటుంది. మీరేమంటారు? ఫ్యాబ్రిక్ చెప్తానండి. సిల్క్ కోటా శారీ అండి. ఇగోండి, ప్యూర్ సిల్క్ కోట. ఒక్కసారి దగ్గర నుంచి చూసుకోండి. మరి మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు. ఎందుకు తెలుసా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కలాగా కూడా అర్థమవుతుంది. ఇగోండి ఒక్కసారి చూసుకోండి. దీన్ని సిల్క్ మిక్స్డ్ కోట అంటా నేను. ఒక్కసారి చూసుకోండి, దగ్గర నుంచి చూసుకోండి. ఒక్కసారి చూపిస్తా మళ్ళీ. ఇగోండి, ఇది శారీ. ఇది మనకి సిల్క్ మిక్స్డ్ కోట లాగా ఉంది. ఓకే, ఇంకా నాకైతే తెలియదు, మేమైతే ఇలాగే అంటాం వీటిని. మరి మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు. ఇలా వస్తుంది పళ్ళుకి టజల్స్. అసలు బాగా ఇచ్చారు, చాలా బాగుంది పీస్. అంటే కొంచెం ప్లఫీనెస్ వద్దు అని అనుకున్న వాళ్ళకి శారీ పనికి రాదు. కొంచెం ఉంటే ఉండొచ్చు. ఓకే, ప్లఫీనెస్ ఉంటే ఉండొచ్చు. శారీ మాత్రం చాలా బాగుంది. 615లోనే శారీని క్లోజ్ చేస్తున్నాను. Colour awesome.
ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. It is a peacock blue shade. వీడియోలో మీకు ఎంత డల్గా కనిపిస్తుందో బయట అంత బాగుంది శారీ. ప్యూర్ ఐటమ్, ఇది ప్యూర్ ఐటమ్ అండి. చాలా హెవీగా ఉంటుంది పళ్ళు కూడా. నేనైతే 615లో ఇవ్వాలనుకుంటున్నాను. కలర్ బయట ఆసమ్. ఇప్పటివరకు చాలా వరకు మనం జార్జెట్స్లో అట్లా చూసాం కదా, ఇది ఒక వన్ ఆఫ్ the Greens అండి. సాటిన్ ఫీల్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అసలు సాటిన్ అనే దానికన్నా కూడా ఇట్లా మైసూర్ క్రేప్స్ వస్తాయి కదా, ఆ ఫీల్ ఉంది. పళ్ళు ఇలా వస్తుంది. దీనికి ఇలాగా నీమ్జరీ బ్లౌజ్ వచ్చిందండి. సో నేనైతే 565లోనే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే తీసేసుకోండి, ఓకేనా. ఇదైతే కొంచెం భలే ఉంది ఫ్యాబ్రిక్. మనకి మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి కదా, అలా ఉంది చెప్పాలంటే. చాలా సాఫ్ట్, కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ. ఏమంటారంటే ఇది కల్నేత షేడ్, సింగిల్ కలర్ లాగా అయితే అనిపించట్లేదు. ఒక ఇంగ్లీష్ బ్లూ, కొంచెం కొత్త కలర్ని ట్రై చేస్తాము మా వార్డ్రోబ్లో యాడ్ చేసుకుంటామంటే బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుంది. కలర్ భలే ఉందండి, కొత్తగా ఉంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇది కూడా కల్నేత షేడ్ వచ్చింది బ్లౌజ్, బాగుంది పీస్. మ్యాటీ పింక్ అంటారు కదా, ఇక్కడ ఎట్లయితే బ్లూ డిజైన్ చేశారో ఇక్కడ పింక్ అట్లా, ఇక్కడ డార్క్ అయితే ఇక్కడ డార్క్, బాగుంది కాంబినేషన్. కొంచెం యూనిక్నెస్ కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. 615, సాఫ్ట్గా ఉంది మెటీరియల్, చాలా బాగుందండి. ఎల్లో మంచి జార్జెట్ ఐటమ్ వచ్చింది, అలాంగ్ విత్ టజల్స్, చిట్ పళ్ళు వస్తుంది. హల్దీ ఫంక్షన్స్కైనా నార్మల్గా అయినా బాగుంటుంది. దీని మీద అయితే వీళ్ళు పింక్ ఇచ్చారు. ఇది కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి, it's not plain. బ్లౌజే అవుతుందండి 300. మా బుట్టదానికి మొన్న నేను తీసుకున్నాను, నేను లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేశాను, అది కూడా చూపిస్తాను. చాలా కాస్ట్లీ పడుతున్నాయి ఒక్కొక్క మెటీరియల్ చూస్తే. మనం ఇలాంటి శారీస్ తీసుకొని డిజైన్ చేసుకుంటే మనకే వర్తి అండి. శారీ ప్రైస్ పెడతాను, 1 సెకండ్. నేనైతే ఇది 615లో ఇవ్వాలనుకుంటున్నాను. అసలు క్వాలిటీ చాలా చాలా బాగుంది. జార్జెట్, ఇది ఒక జార్జెట్ లాగా ఉందండి ఐటమ్, జార్జెటే. దీని మీద కాకపోతే థ్రెడ్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఓకే, 550 రూపీస్. కస్తూరి సిల్క్లో ఇంకొక కలర్ అండి. దీన్ని ఏమంటారు, రత్నావళి కలర్ అని అంటారు. సో దీనికి మంచి కలర్ కాంబో. ఈ కలర్తో మీరు కొంచెం డిజైనర్గా పేర్ చేయండి, బాగుంటుంది శారీ. ఓకే, 585. కస్తూరి సిల్క్ అయినా కూడా 585లో ఇస్తున్నా. లాస్ట్ ఇంకొక శారీ చూపించి మనం క్లోజ్ చేద్దాం వీడియో. ఇంకొక వీడియో కూడా ఉంటుంది. శారీస్ దొరకని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. నేను అంటే యాక్చువల్గా నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండే, ఇవాళ వచ్చాను, రాగానే ఇమీడియట్గా వీడియో చేసి రిలీజ్ చేస్తున్నాను. నిన్న కూడా నేను రిలీజ్ చేయలేదండి వీడియో. సో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. కోడ్ ఉల్టా పడిందిరా. శారీ ఓపెన్ చేద్దాం ఫస్ట్. 70 గుర్తుపెట్టుకో బాగుంది. శారీ మాత్రం ఉంది చూసారు, అసలు ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా బాగుంది. పళ్ళు పళ్ళు కదా, ఒక్క విషయం చెప్తాను. ఇదంతా మనకి డోలా బేస్ మీద ఇచ్చారు. ఫస్ట్ పాయింట్, ఇక్కడంతా కూడా జరీ వీవింగ్ వచ్చింది. ఇక్కడ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మంచి వేరే ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చేశారు. కలంకారీ మీద మనకి చిన్న చిన్న గోల్డెన్ జరీ బూటా వచ్చింది. ఒక్కసారి ఓపెన్ చేద్దాం. క్వాలిటీ మాత్రం నంబర్ 1 ఉందండి, భలే ఉంది. కొంచెం వెరైటీగా టింజ్ టచ్ చేయాలనుకున్న వాళ్ళకి మస్తు ఉంటుంది శారీ, చాలా యూనిక్గా ఉంది. ఇప్పటివరకు ఎన్ని డోలా సెల్ చేశాను కానీ ఇలాంటి పీస్ తగలలేదు. కానీ ఇప్పుడు చూసాం, బాగుందండి. బ్లౌజ్ కూడా భలే ఇచ్చాను. బ్లౌజ్ అయినారా ఇది? అంతే కట్టు చింగులా.
కట్టు చెంగులు అనుకో.
ఒకసారి ఎన్ని మీటర్లు ఉన్నదో చూడు. బ్లౌజ్ లేకపోతే నాకు ఇన్ఫామ్ చేయరా, వేరే శారీతో కొలిచి చూడు. బ్లౌజ్ ఉన్నా లేకున్నా ఒకటే రేటు. అసలు ఇలాంటి డిజైనర్ శారీ ఏదిరా కోడ్? ఉత్త డోలాస్కే మేము తీసుకుంటామండి. అలాంటిది ఇది శారీకి నేను ఏం చెప్తున్నాను, మా వాళ్ళు చెక్ చేస్తారు. బ్లౌజ్ లేదనుకునే తీసుకోండి, ఉన్నా లేకున్నా పర్వాలేదంటే 750 శారీ ప్రైస్ కావాలనుకుంటే తీసుకోండి. కానీ ఎలా ఉందంటే ఒక మంచి different designer concept, 1000+ worthy product లాగా ఉంది చెప్పాలంటే ఈ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ లేదనుకుని తీసుకోండి. ఇది మన వీడియో. సో ఇంకొక వీడియో కూడా ఉంటుంది ఇలాంటి శారీస్ మీద, ఎందుకంటే 180 శారీస్ వచ్చాయని చెప్పాను కదా. సో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే డిసప్పాయింట్ అవ్వకండి, నెక్స్ట్ వీడియో నుంచి బుక్ చేసుకోండి. టైంపాస్ కోసం మెసేజెస్ చేయొద్దు. 10 ఫోటోలు పెట్టి అందులో ఒక్కటి లేదంటే మిగిలిన 9 శారీస్ వద్దనుకునే వాళ్ళు కూడా మెసేజ్ చేయకండి. 10లో ఒక్కటి లేకపోయినా పర్వాలేదు, మాకు ఒక 2-3 అట్లా దొరికినా చాలా అనుకుంటే మెసేజ్ చేయండి. ఎందుకు తెలుసా, మహానుభావులు ఉంటారు, మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, వేరేలాగా అనుకోవద్దు. 10-15 ఫోటోలు పెడతారండి, అందులో ఒక్కటి లేదని చెప్తాం కదా, అబ్బా మేడం ఒక్క చీర కావాలనుకున్నాం, సరేలేండి నెక్స్ట్ టైం బుక్ చేస్తామంటారు. అట్లా కాకుండా ఆ ఒక్క శారీ లేకపోతే మిగిలిన శారీస్ అయినా పర్వాలేదు అనుకుంటే వాట్సాప్ చేయండి. We are very clear. Thank you so much for watching.